Hi friends, నేను మీ సౌమ్యని. Welcome back to our channel Varshu collections and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? లేట్గా అయినా సరే మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. నాకైతే బాగా దగ్గు జలుబు, అందుకని లేట్ అయిందండి బ్లాగ్ పోస్ట్ చేయడము. అంతే, ఇప్పుడైతే సెట్ అయిపోయింది, అందుకనే బ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. పండగ రోజు అయితే మార్నింగ్ టైమే మాకు హారతులు అని చెప్పి ఉంటాయి. సూర్యుడు వచ్చే లోపే హారతులు అనేవి ఇస్తారు. కొన్ని చోట్ల నివాళీలు అని కూడా అంటారు. చాలా వరకు తెలంగాణ ఏరియాలో అయితే చాలా మందికి తెలిసే ఉంటుంది ఉదయం పూట ఇలా హారతులు ఇవ్వడం అనేది. మగవారిని అందరినీ కూర్చోబెట్టి ఆడవాళ్ళు హారతి ఇస్తారనమాట. ఆ తర్వాత దేవుడి దగ్గర పెట్టేస్తారు ఆ హారతి. ఇదంతా అయిన తర్వాత దేవుడికి పూజ చేసుకొని అంతా నివాళీలు తీసుకోవడము అవన్నీ చేస్తాము మార్నింగ్ మార్నింగ్ లేసి. ఎందుకంటే సూర్యుడు రాకముందే అంటే ఆరు నుంచి ఏడు లోపు మ్యాక్సిమం అయిపోవాలన్నమాట. హారతి ఇవ్వడం అయిన తర్వాత పేనీలు తింటూ ఉన్నారు. ఇప్పుడంటే పేనీలు స్వీట్లు అవన్నీ తింటున్నారు, కానీ ఒకప్పుడు అవి కూడా దొరకనప్పుడు పిండితోటి మనం తాలకలు ఎలా అయితే చేస్తామో అంతకంటే సన్నగా కూడా సేమ్యా లాగా చేస్తూ ఉండేవారు. ఇప్పటికి కూడా మా అత్తమ్మ చేస్తూ ఉంటారు, మొన్న కూడా చేశారు. కాకపోతే నేను వీడియో తీయడం మిస్ అయ్యానులేండి. అవి చేసి పేనీల బదులు అవి కూడా తింటారనమాట ఫస్ట్ ప్రసాదంగా దేవుడి దగ్గర పెట్టి. ఆ తర్వాత క్రాకర్స్ అవి ఇవి కొంచెం దీపావళి సందడి చేస్తూ ఉంటాము. ఈసారి అయితే నేను నీటి దీపాలు తెప్పించాను అనమాట. చాలా బాగున్నాయండి. తెప్పించక తప్పలేదని చెప్పాలి, ఎందుకంటే ప్రమిదలు ఉన్నాయి, మేము నూనెతో వెలిగించే దీపాలు అన్నీ ఉన్నాయి. కానీ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి నైట్ టైము గుమ్మం దగ్గర పెడదామంటే కొండెక్కుతున్నాయి అనమాట. మళ్ళీ పెట్టి ఫీల్ అవ్వడం ఎందుకని చెప్పి ఈసారి ట్రై చేద్దామని నేను మీషో నుంచి అయితే తెప్పించాను. చాలా బాగున్నాయండి. మనం వాటర్ పెట్ వాటర్ పోస్తే చాలు వెలుగుతున్నాయి అనమాట. అలా దీపాలు వెలిగించి కాసేపు సందడి చేసాము. ఈవినింగ్ టైము దేవుడి దగ్గర కొంచెం డెకరేషన్ లాగా చేసుకున్నాం అనమాట. ఇలా అయితే మా దీపావళి సందడి అయితే జరిగింది. మీరు కూడా ఎలా చేశారు ఏంటి అనేది కుదిరితే కనుక కామెంట్స్లో షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నా వ్లాగ్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈవినింగ్ టైం అయ్యేసరికి ఇదంతా సందడి నడుస్తూ ఉంది. ఇంకా నైట్ అయ్యేసరికి ఇంకా పిల్లలు ఆగరు కదండి, క్లా క్రాకర్స్ అన్నీ కాలుద్దాము అని చెప్పి రెడీ అయ్యారు అందరూ. మధ్యాహ్నమే అన్నీ తెచ్చేసుకుందాం, తెచ్చి ఎండలో పెడతామని చెప్పి దాన్ని మొత్తం ఒక వన్ టూ అవర్స్ బాక్సులన్నీ ఓపెన్ చేసి ఎండలో పెట్టారనమాట. నైట్ అయ్యేసరికి అందరం రెడీ అయ్యాము. మా ఇంట్లో రెంట్కి ఉండే వాళ్ళు అందరం కూడా రెడీ అయిపోయి కొంచెం క్రాకర్స్ అన్నీ కాలుద్దామని చెప్పి కిందకి వెళ్ళామన్నమాట. పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట. బాగా సందడి సందడిగా చేస్తున్నారు ఈ మధ్య మా దగ్గర అన్నీ కూడా. ఎందుకంటే ఎక్కువ మంది ఉంటున్నారు కదా పిల్లలు, అండ్ ఇంకా వేరే ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళందరూ కూడా మా ఏజ్ రిలేటెడే ఉన్నారు. అందుకని బాగా అనిపిస్తుంది ఏది చేసుకున్నా కూడా పండగ ఇలాగా చాలా బాగా అనిపించింది. ఈసారి దీపావళి కూడా అందరం బాగా ఎంజాయ్ చేసాము. మీకు కూడా ఈ వీడియోస్ ఒకసారి షేర్ చేద్దామని చెప్పి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే నేను షూట్ చేశాను. అందరినీ ఎక్కువగా తీయలేకపోయాను, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకని నేను జస్ట్ అక్కడక్కడ షూట్ చేశాను అనమాట. సో ఇలా అయితే మా దీపావళి పండుగ జరిగిందండి. మీకు కూడా ఈ దీపావళి పండుగ నచ్చిందని అనుకుంటున్నాను. మా వ్లాగ్ మీకు కూడా నచ్చినట్లయితే like, share, comment and subscribe.
ఈ పండగ అయిన తర్వాత తెల్లారి మేము లక్ష్మీ పూజ చేసుకున్నాం అనమాట. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి అమ్మవారిని అయితే పూజించుకున్నాము. ఇలా మేము లక్ష్మీ పూజ చేసుకున్నామండి. సో ఇది వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.